బుధవారం దేశవ్యాప్త సమ్మెలో భాగంగా భూదాన్ పోచంపల్లి పట్టణంలో సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు వ్యవసాయ కూలీలు పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించి రాస్తారోకో నిర్వహించారు. అనంతరం సిఐటియు మండల కన్వీనర్ మంచాల మధు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నరసింహ మాట్లాడుతూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు, కాంట్రాక్టు కార్మికులకు, స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని నెలవారీ డిమాండ్ చేశారు.
రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షించాలని, భారతదేశంలో ప్రజలంతా ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసి, టెలికాము, పోస్టలు, రైల్వే రంగాలను ప్రభుత్వ సంస్థలో ఉంచాలని, విద్యా వైద్యం ప్రజలకు అందించాలని, ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడాలని కోరుతూ ఇలా దేశవ్యాప్తంగా సామ్రాజ్యవాదానికి, అదానికి, అంబానికి ఇలా వ్యవసాయ రంగంలో ఇలా బార్లు తెరిచి నల్ల చట్టాలను మళ్లీ అమలు చేయడానికి చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ మోడీ ప్రభుత్వం వచ్చినాక వేలాది మంది రైతులు, వేలాది మంది, అనేక మంది పేదలు ఇలా పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మనం ఈ సమ్మె సందర్భంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ భారతదేశంలో అనేక మంది కూలీలకు చేసుకోవడానికి పని లేకపోతే వలసలు పోతా ఉంటే వలసలలో.